అందరికీ నమస్కారం అండి. ఈరోజు నుండే నర్మదా నది పుష్కరాలు ప్రారంభమయ్యాయి కనుక పుష్కరాల విశిష్టత గురించి తెలుసుకుందాము. హిందూ సాంప్రదాయ ప్రకారం పుష్కర స్నానం పరమ పవిత్రమైనది. ఈ నర్మదా నది పుష్కరాల ప్రాశస్త్యం గురించి తెలుసుకుందాము. గురుగ్రహం మేషాది ద్వాదశి రాశులలో సంచరించినప్పుడు ప్రతి రాశి ప్రవేశ సమయంలో పన్నెండు రోజులు పుష్కరుడు నదిలో నివసిస్తున్నట్లు బ్రహ్మచే నిర్ణయించబడినది. మొదటి పన్నెండు రోజులు ఆది పుష్కరమని, చివరి పన్నెండు రోజులు అంత్య పుష్కరమని వ్యవహరిస్తారు. మిగిలిన కాలమునందు మధ్యాహ్న సమయమున రెండు ముహూర్తాల కాలమున ఆ నదిలో పుష్కర ప్రభావం ఉంటుంది. పుష్కరం అంటే పన్నెండు సంవత్సరాల కాలమని వ్యవహారం. ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి మన భారతదేశంలోని ముఖ్యమైన పన్నెండు నదులకు పుష్కరాలు జరుగుతాయి. సాధారణంగా ఆ నదికి పుష్కర కాలం ఒక సంవత్సరం ఉంటుంది. కనుక నర్మదా నది పుష్కర ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. మేషే గంగా వృషరోవ అన్న ప్రమాణమునకు సంహరించి బృహస్పతి వృషభ రాశిలో ప్రవేశించినప్పుడు రేవా నది పుష్కరాలు ప్రారంభమవుతాయి. రేవా నది అన్నా కూడా నర్మదా నదికి ఇంకొక పేరు. ఓంకారేశ్వరిలో నర్మదా నది తీరంలో అనేక ఘాట్లు నిర్మించబడ్డాయి. ఈ నది ప్రవాహం ఎప్పుడూ స్థిరంగా ఉంటుంది. నీరు కూడా చాలా స్వచ్ఛంగా ఉంటాయి. ప్రధాన ఆలయానికి ఎదురుగా ఉన్న కోటి తీర్థ ఘాట్ అన్న ఘాటు అన్ని ఘాట్లలో కల్లా ముఖ్యమైనదిగా భావిస్తారు. ఇక్కడ స్నానం చేస్తే అనేక తీర్థయాత్రల పుణ్యఫలం లభిస్తుందని విశ్వసిస్తారు. నదిలో స్నానం చేసి మూడు మునకలు వేస్తే మేద్యం అని, నీటిని సంప్రోక్షణ చేయడం వల్ల అంటే చల్లుకోవడం మార్దనమని వ్యవహరిస్తారు. మేద్యం తెలిసి తెలియక చేసిన పాపరాశిని తొలగిస్తుందని, మార్దనం స్థాన శరీర ద్రవ్యశుద్ధిని కలిగిస్తుందని పెద్దలు అంటారు. నీరు నారాయణ స్వరూపం కనుక ఆ స్పర్శచే పాపాలు స్నానం ద్వారా తొలగిపోతాయని విశ్వసిస్తారు. తీర్థస్థానం ఉత్తమం, దానికంటే నదీ స్నానం చాలా శ్రేష్టం. పుష్కర సమయంలో నదీ స్నానం ఉత్తమోత్తమం. బాణలింగాలుగా పిలువబడే గులకరాళ్ళు ఈ నదిలో లభిస్తాయి. ఈ ప్రాంతం వారు నర్మదా కే కంకేర్ ఉత్తే శంకర్, శివుడు గులకరాళ్లలో ఉన్నాడు అని విశ్వసిస్తారు. ఆదిశంకరాచార్యులు తమ గురువైన గోవింద్ భక్తవత్సల వారిని ఈ నది ఒడ్డున గల ఓంకారేశ్వరలో కలిశారు. గోవింద భక్తవత్సల వారు నర్మదా నది తీరమునే తపస్సు గావించినట్లు ఇతిహాస్యమైన గోదావరి తీర్థ మహత్య వర్ణములో నర్మదా నది ప్రస్తావన చెప్పబడింది. రేవా తీరే తపః కుయేత్ మరణం జాహ్నవీ తటే దానం దత్యేత్ కురుక్షేత్రే గౌతమి మాం త్రితయం పరం. నర్మదా నది తీరంలో తపస్సు, గంగానది తీరంలో మరణం, కురుక్షేత్రంలో దానము విశేష ఫలప్రదమని ఆర్షవాక్యము. అమరకంటకం వద్ద కపిలధార నుండి జనించి వింధ్య పర్వత దేశముల గుండా పశ్చిమ వాహిని అయి ప్రవహిస్తుంది. అమరేశ్వర క్షేత్రము, నర్మదా తీరము పద్మపురాణంలోను, మహాభారతములోను, హరివంశము మొదలైన పురాణములందు నర్మదా నది ప్రస్తావన ప్రముఖంగా కనిపిస్తుంది. నర్మదా అన్ని నదులలో శ్రేష్టమైనది. సర్వ పాపములను పోగొట్టి చరాచర జగత్తును తరింపజేస్తుంది. సరస్వతి మూడు రోజులలో, ఏడు రోజులలో యమున, గంగా ఒక రోజులో మనుషులని పాప విముక్తులను చేస్తుంది. కానీ నర్మదా దర్శన మాత్రము చేతనే పాపములను పోగొడుతుందని పురాణంలో అనేక విధాలుగా నర్మదా నది యొక్క గొప్పతనాన్ని వివరించారు. మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఉజ్జయిని మహాక్షేత్రమునకు వెళ్ళి అక్కడ మహాకాళేశ్వర జ్యోతిర్లింగ దర్శనము, మహాకాళి శక్తిపీఠమును, ఇతర దర్శనీయ ప్రదేశములు వీక్షించి అక్కడ నుంచి అమరే అమరేశ్వర క్షేత్రమునకు చేరుకొని ఓంకారేశ్వరుని, అమరేశ్వరుని సేవించుకొని కొన్ని నర్మదా పుష్కర స్నానమాచరించి తరింతురు. తీర్థ స్నానం చాలా ఉత్తమమైనది. నదీ స్నానం అంతకంటే ఉత్తమమైనది. వీటన్నిటికంటే పరమ పవిత్రమైనది పుష్కర స్నానం. ఎందుకంటే పుష్కర సమయంలో నదీ జలాలలో దేవతలు, మహర్షులు పుష్కరిణితో సహా ప్రవేశిస్తారని పురాణాలు చెప్తున్నాయి. అందుకనే వైదిక ధర్మం పుష్కర స్నానానికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చింది. పుష్కర స్నానం చేయడానికి నదిలో ప్రవేశించే ముందు నది ఒడ్డున ఉన్న మట్టిని కొంచెం చేతితో తీసుకొని నదిలో కలిపి అనంతరం స్నానం చేయాలని పండితులు చెప్తారు. అలాగే స్నానం చేసేటప్పుడు నదికి నమస్కరించి ముక్కు మూసుకొని మూడు మునకలు పూర్తిగా శిరస్సు మునిగేలా చేయాలి. ఈ స్నానం చాలా పవిత్రమైనది కాబట్టి నదిలో మూడు మునకలు వేసిన తర్వాత మూడు సార్లు దోసిటితో పవిత్ర నదీ జలాలను తీసుకొని సూర్యునికి తర్పణం ఇవ్వాలి. దీనినే ఆజ్యం అని కూడా అంటారు. పుష్కర స్నానం పూర్తయిన తర్వాత ఒడ్డున వచ్చి తడి వస్త్రాలతో బ్రాహ్మణ ముఖంగా శక్తి కొలది పితృతర్పణం ఇస్తే పితృదేవతల అనుగ్రహం వలన వంశం నిలబడుతుంది.